ప్రపంచ నేలల దినోత్సవం సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారులు జొన్నలగడ్డ గ్రామంలోని పొలాల్లో మట్టి నమూనాలను సేకరించి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము మాట్లాడుతూ వ్యవసాయంలో వచ్చే ఆధునిక పద్ధతులను రైతులు అమలు చేసి పంటల్లో లాభాలు ఆర్జించాలని కోరారు. ప్రభుత్వ అధికారులు ఒకరోజు కార్యక్రమంగా భావించకుండా గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టులను ప్రారంభించి రైతులకు వ్యవసాయంపై శిక్షణ ఇవ్వాలని తెలిపారు. cm చంద్రబాబు రాజకీయాలకు అతీతంగా కుప్పం నియోజకవర్గంలో వ్యవసాయంపై దృష్టి సారించి అభివృద్ధి బాటలో రైతులను నడిపించడం అందరికీ తెలిసిందేనన్నారు.
22 వచ్చిన సమయం అందరూ కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. చుట్టుపక్కల గ్రామాల్లోని కనీసం 10 మంది రైతులను వారి నేలలను పరీక్ష చేయించుకొని ఫలితాలను చూపించే నేల ఆరోగ్య పత్రం ఆధారంగా సిఫార్సులను అమలు.
కాబట్టి ఇప్పుడు మనకు చూసుకుంటే కుప్పాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే, కుప్పం అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం. ఎక్కడుంటుంది? తమిళనాడు బార్డర్లో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి పక్కనే టౌన్ ఉంది, దగ్గరలోనే మనకి guntur ఉంది, ఏది కావాలంటే అది పోయి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కానీ కుప్పంలో వ్యవసాయం చేయాలంటే ఎట్లా చేయాలో తెలియనటువంటి రైతులు ఉన్నటువంటి ఏరియా అది. అట్లాంటి చోట మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇజ్రాయెల్ నుంచి ఆ టెక్నాలజీని, డ్రిప్ ఇరిగేషన్ టెక్నాలజీని తీసుకొచ్చి వాళ్ళ చేత హార్టికల్చర్ వేయించి గులాబీ పూలు పండించడం కానివ్వండి, మంచి మంచి ఫ్రూట్స్ పండించడం కానివ్వండి, అవి తయారు చేసి అవి పండించి దగ్గరలో ఉన్నటువంటి బెంగళూరుకి అమ్మటం కోసం ఆయన అక్కడి నుంచి బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అందుకని ఈ వ్యవసాయం మరి డిమాండ్ మన అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా పొలాలు వచ్చి గ్రామాలకు వెళ్ళి పొలాలను సాగు చేయాలి. ఈ విధంగా మనం వదిలేస్తే రాబోయే కాలంలో మరి తినడానికి తిండి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కాలుష్యం ఎక్కువైపోతుంది. మనం వాడే ప్రతి పదార్థం ప్లాస్టిక్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, తినే ప్లేట్లు కానీ ప్రతిదీ భూమిలోకి వెళ్తున్నాయి. ఇవన్నీ మనం అలవాటు చేసుకోలే, ప్రభుత్వం అలవాటు చేసింది మనకి. మనం చిన్నప్పుడు మన నూలు వస్త్రాలు కట్టుకునేవాళ్ళం, అవి కాదు టెలికాటన్ వేసుకోమని చెప్పారు తర్వాత, అవునా కదా? మొదట్లో నేత నేసిన వస్త్రాలు వేసుకునేవాళ్ళం, తర్వాత మళ్ళీ టెలికాటన్ ప్యాంట్లను అవి పెట్టి తీసుకొచ్చారు. స్టీల్ గ్లాసులో గాజు గ్లాసులో కాఫీ తాగుతుంటే అవి గట్ల కాదు, డిస్పోజల్ గ్లాసులు తాగండి అన్నారు. డిస్పోజల్ వాటర్ బాటిల్ తాగమని. ఇవన్నీ చెత్త పెరిగి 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 కాలం నిండా అదే అంత భూమిలోకి పోతుంది. న్యాయంగా అలవాటు చేసింది ఎవరు? ప్రభుత్వం. అదేవిధంగా మనం వ్యవసాయాన్ని కూడా సేంద్రియ పద్ధతిలో మనం చేసేవాళ్ళం. పేడకళ్ళు తీసుకెళ్ళి ఇంట్లో వేసేవాళ్ళం దెబ్బలో, ఆ దెబ్బ తీసుకెళ్ళి నై దెబ్బలో నుంచి తీసుకెళ్ళి పొలానికి వేసేవాళ్ళం, పొలానికి బలం పెంచేవాళ్ళం. అట్లా వ్యవసాయం చేస్తుంటే ఏం చేశారు, ఇట్లా కాదు స్పీడ్గా మొక్క పెరగాలి, దిగుబడి బాగా రావాలని చెప్పి రష్యా నుంచి యూరియా తెచ్చారు, అమెరికా నుంచి డిఏపి తెచ్చారు, అట్లా జర్మనీ నుంచి తీసుకొచ్చారు ఎరువులు. మనకి అలవాటు చేసింది వాళ్ళే. అంటే మన నిజంగా అయితే భారతదేశంలో అందరం కూడా సేంద్రియ వ్యవసాయం చేసాం.